హలో ఎవ్రీవన్, బాగున్నారు అందరూ? మళ్ళీ బ్లౌజ్ కట్ చేస్తున్నా. ఎప్పుడు బ్లౌజ్ అయినా అనుకుంటారేమో, కానీ ఒక బ్లౌజు నీట్గా కట్ చేయడం వస్తే కనుక ఏ డిజైన్ బ్లౌజ్ అయినా కానీ కట్ చేయవచ్చు. ఓకేనా? ఒక్క బ్లౌజు నీట్గా కట్ చేసుడు నేర్చుకోవాలి. Thank you అండి, నా ఛానల్ని చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. చూడండి, ఈజీగా నేను ఎక్కడ నేర్చుకోలేను కాబట్టి నేను నాది నేనే కట్ చేస్తా కాబట్టి చాలా ఈజీగా కట్ చేస్తాను. బ్లౌజ్ పెట్టేసి బ్లౌజు ఆది బ్లౌజ్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత కుట్టుమన్నారు, కొద్దిగా ఎక్స్ట్రా పెట్టమన్నా కొంచెం పైకి తీసుకుంటే సరిపోతుంది, తక్కువ పెట్టమన్నా ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజు అక్కడ పెట్టేసి నీట్గా ఇలా పెట్టేసుకొని ఎంత బ్లౌజ్ ఎంత ఉంది దానికంటే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి మాయకు. షోల్డర్ 5.5 ఉంటుంది, 2.5 ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి. 3 ఇంచెస్ ఇక్కడ పెట్టేసి రౌండ్ వస్తుంది అనమాట, 3 ఇంచెస్ పెడితే. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది నీట్గా. ఇప్పుడు రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, రెండు కరెక్ట్ ఉండాలి కాబట్టి నీట్గా చదురుకొని ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేస్తాం. నీట్గా మార్కింగ్ చేసుకున్నాం అనుకో, అస్తర్ బ్లౌజు అస్తర్ నీట్గా కట్ చేసుకుంటే మెయిన్ క్లాత్ ఎట్లయినా కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇది ఒక్కటి మెయిన్ పార్ట్ నీట్గా కట్ చేసుకుంటే, ఇది కరెక్ట్ ఉంటేనే మనకి అన్నీ కరెక్ట్ వస్తాయి అన్నమాట. బ్యాక్ పార్ట్ కరెక్ట్ ఉంటే. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత ఉంది అందులో సగం ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి, కరెక్ట్ వస్తుంది ఎవరికైనా. క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు ఎవ్వరు వట్టి బ్లౌజులు కుట్టించుకుంటలేరు, అందరూ 2 ఇంచుల మందము బ్లౌజుని మలిపేసాం. క్రాస్ కటింగ్ కట్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట బ్లౌజు. మనకు క్లాత్ కూడా క్రాస్ కటింగ్ కట్ చేస్తేనే కరెక్ట్ సరిపోతుంది, లేకుంటే మనకు సరిపోదు అసలు. ఎందుకంటే మనం అక్కడ క్లాత్ ఉంటుంది కాబట్టి పైకి పెట్టేస్తాము, ఇక్కడ కొంచెం క్లాత్ మనకు మిగిలిపోతుంది. క్రాస్ కటింగ్కే బ్లౌజు మంచిగా వస్తుంది అనమాట. కొంచెం అక్కడ తక్కువ పడ్డా మనం వేసుకోవచ్చు. ఓకేనా? చూస్తుండ్రా? చూడండి, నేర్చుకోండి.
నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో చూస్తలేరు. ఫుల్ వీడియో చూడాలంటే నీట్గా మాట్లాడాలి. ఏ ఒకటి చెప్తా ఉంటే చూస్తారేమో, కానీ లేని విషయాలు నాకు మాట్లాడాలంటే మాట్లాడరాదు. ఓకేనా? అసలు ఈ ఫోన్ ముందు ఉండి మాట్లాడడం అంటేనే నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది. ఇట్లా ఎడిటింగ్ చేసి ఇది డౌన్లోడ్ అయ్యేసరికి ఎంత టైం పడుతుంది, మళ్ళీ అందులో డౌన్లోడ్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది, చాలా కష్టం. అసలు వీడియో తీయాలంటే ఇంత కష్టపడి వీడియో తీసినా కానీ ఎవ్వరు చూడరు. చూసినా కానీ కొన్ని వీడియోలు చూస్తారనుకో, ఏ వీడియో చూస్తారో మనకు తెలియదు. మనం కట్ చేసే బ్లౌజు కలర్ బాగుండాలి, కలర్ లేకున్నా కానీ చూడరు. మంచి కలరు మంచి కటింగ్ ఉంటే కనుక చూస్తారు. ఎందుకంటే మన కళ్ళకి మంచి కనబడాలన్నమాట. ఇది ఎట్లుంది, క్లాత్ డిమ్ కలర్ ఉంది కాబట్టి అంత చూడాలని అనిపించదు అనమాట. ఎవరికైనా కానీ ఒక పువ్వు అందంగా ఉన్నదంటే ఆ పువ్వుని మనం కూడా చాలా ఇష్టపడి ఇంకా చూడాలనిపిస్తుంది. అట్లనే మన కళ్ళకి ఏది మంచిగా అనిపిస్తుందో అదే చూడాలనిపిస్తుంది అనమాట. అందుకే బ్లౌజ్ కూడా కలర్ బాగుంటే కనుక ఇంకొకసారి చూస్తారు. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇట్లా క్రాస్ పెట్టేసుకొని ఈజీగా కట్ చేసుకుంటే అయిపోతుంది. వీళ్ళు రెండు బ్లౌజులు ఇచ్చారు, రెండు కూడా సేమే, కొంచెం కలర్ డిఫరెంట్ అంతే. బ్లూ పెట్టేసి అతక పెట్టేస్తామంటే తొందరగా అయిపోతాయి, ఎందుకంటే కుట్టాలనిపిస్తుంది అన్నమాట. బ్లూ పెట్టేస్తే తొందరగా కుట్టేయాలనిపిస్తుంది. క్రాస్ బెల్ట్కి మనకు మస్తు మిగిలింది క్లాత్, మిగిలిన కానీ ఏం చేసుకోలేము ఈ క్లాత్ని. ఇంతే మరి అయిపోయింది. Back part, front part, hands, cross belt ఖతం. ఓకేనా? బాయ్. మరి నా ఛానల్ని చూడండి, ఇంకా చూడని వారికి షేర్ చేయండి, లైక్ చేయండి.